So Kalyan గారు ప్రజల కోసం సొంత డబ్బులు పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తున్నారు?
అదే కదా హ్యుమానిటీ అంటే. లీడర్స్ ఎవరైనా లీడర్స్ అని వాళ్ళనే అంటారు. సంపాదించుకోవడానికి కాదు కదా మనం పాలిటిక్స్ వచ్చేది, ప్రజలకి సేవ చేయడానికి.
సో ఫ్రీడమ్ ఫైటర్స్ లో కళ్యాణ్ గారిని చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
మిగతా
అంబేద్కర్. సో అంబేద్కర్ లాగా కళ్యాణ్ గారు ఎలా అనిపించారు మీకు? ఏ సందర్భాలు అనిపించారు?
అది ప్రజలకి సేవ చేయడం, ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ కానీ అందరినీ ఒకేలా చూడడం. That recent గా కూడా తను ఎవరు
ఆయన కూడా ట్రోల్ చేస్తున్నారు, ఆయన్ని తిడుతున్నారు చాలా మంది. సో వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోల్ చేస్తే వాళ్ళు అందరు ట్రోల్ చేస్తారు, మనకేంటో తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళ ఇష్టం. ఎవ్రీ కర్మ రిటర్న్స్ వాళ్ళకి.
సో కళ్యాణ్ గారిది నెక్స్ట్ హరిహర వీరమల్లు సినిమా వస్తుంది. సో ఎలా అనిపిస్తుంది మీకు?
నేను వెయిట్ చేస్తున్నాను, చూడాలి రిలీజ్ అయిన తర్వాత.
సో ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత ఫస్ట్ మూవీ ఎలా ఉంది?
Actually I'm waiting for O G.
O G. So ఎందుకంటే చాలా మంది ఓజీ ఓజీ మీదనే ఉంది.
తెలీదు మరి చాలా. Actually I'm waiting for O G.
O G. So ఎందుకంటే చాలా మంది ఓజీ ఓజీ మీదనే ఉంది.
తెలీదు మరి చాలా సస్పెన్స్ లో ఉంది కదా మూవీ చాలా డేస్ నుంచి. Maybe O G
September twenty fifth date వచ్చింది ఓజీకి. సో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చూడాలి. సీఎం తర్వాత ఫస్ట్ మూవీ కదా, ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా.
సో ఈసారి థియేటర్స్ బ్లాస్ట్ అవుతాయా ఓజీకి?
కంపల్సరీగా, ఎందుకంటే సీఎం అయిన తర్వాత ఫస్ట్ మూవీ కాబట్టి ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది,
ఓకే, సో ఓవరాల్ గా సుజిత్ గారు చూసాం సాహోతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. సో మళ్ళీ రిపీట్ అవుతుందా?
అవుతుంది ఖచ్చితంగా.
సో ఓవర్ అంటే గ్యాంగ్స్టర్ గా చేయడం బాగా ఇష్టం ఫ్యాన్స్ కి మన కళ్యాణ్ గారు, ఎలా అనిపిస్తుంది?
అవును అవును, చాలా ఇష్టం. దట్ నా ఫేవరెట్ మూవీ గబ్బర్ సింగ్. యాక్చువల్గా ఆ రోల్స్ లో బాగుంటుంది.